హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, అసలు హీరో విశాల్కి ఏమైంది? స్టేజ్ మీద నుంచి పడిపోయిన హీరో. గతంలోనే హీరో విశాల్ అయితే కనుక తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. మరోసారి హీరో విశాల్ అయితే స్పృహ తప్పి పడిపోయారని చెప్తున్నారు. వివరాలు చూసినట్టయితే హీరో విశాల్కు తీవ్ర అస్వస్థత, వేదికపైనే స్పృహ తప్పి పడిపోయిన విశాల్. తమిళనాడులోని విల్లుపురంలో ఈ ఘటన జరిగిందంటున్నారు. అసలు ఏం జరిగిందని చూస్తే హీరో విశాల్ తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వేదికపైనే స్పృహ తప్పి పడిపోయారు. తమిళనాడులోని విల్లుపురంలో ఈ ఘటన జరిగింది. విల్లుపురంలో ఈరోజు జరిగిన కూవాకం కూతాండవర్ దేవాలయ ఉత్సవాన్ని పురస్కరించుకొని తిరునంగైవుల అలకి పోటీ అయితే నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి నటుడు విశాల్ ప్రత్యేక అతిథిగా హాజరయ్యారు. అయితే ఆ వేదికపైనే ఆయన స్పృహ తప్పి పడిపోయారు. ప్రాథమిక చికిత్స తర్వాతే అనారోగ్యం నుంచి కాస్త తేరుకున్నారు విశాల్. అయితే ఈ ఘటనతో కార్యక్రమంలో కొద్దిసేపు కలకలం రేగింది. కాగా గత జనవరిలో మదగజరాజ చిత్ర ప్రమోషన్లో పాల్గొన్న విశాలను చూసి అంతా షాక్ తిన్నారు. అప్పుడు ఫోటోలు చూస్తే హీరో విశాల్ని ఎవరు గుర్తుపట్టలేని విధంగా అయితే తయారైపోయారు. ఎంతో హ్యాండ్సమ్గా మంచి బాడీతో ఉండే విశాల్ అయితే కనుక ఒక్కసారిగా నీరసించిపోయి వణుకుతున్న చేతులతో అయితే కనుక మదగజరాజ ఆ ప్రెస్ మీట్లో అయితే మాట్లాడడం జరిగింది. ఏమైందని విశాల్కి అప్పుడే చాలామంది అభిమానులు అయితే కంగారు పడ్డారు. ఆ మదగజరాజ చిత్ర ప్రమోషన్లో పాల్గొన్న విశాలను చూసి అంతా షాక్ తిన్నారు. అతని ఆరోగ్యం గురించి పలువురు ఆందోళన వ్యక్తం చేశారు. అయితే ప్రస్తుతం మరోసారి విశాల్ స్పృహ తప్పి పడిపోయిన ఘటన అభిమానులు మరింత ఆందోళనకు గురి చేస్తుంది. ఇక ప్రాథమిక చికిత్స తర్వాత సమీపంలోని ఆసుపత్రికి విశాల్ని తరలించారు. ఆహారం తినకపోవడంతోనే విశాల్ స్పృహ కోల్పోయినట్లు వైద్యులు తెలిపినట్టుగా తెలుస్తుండగా అరగంట విశ్రాంతి అనంతరం తిరిగి కార్యక్రమానికి అయితే హాజరయ్యారు విశాల్.